Friends, welcome to rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే రాజువాడిని పట్టుకున్న వసుధార. అవును ఫ్రెండ్స్, ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక కథలో ధరణికి ఇప్పుడు శైలేంద్ర ఏ ఫోన్ నెంబర్తో మాట్లాడారో కాల్ లిస్ట్లో చూసి ఆ నెంబర్ నాకు పంపించవా అని అడుగుతుంది కదా. ఆ తర్వాత ధరణి చాలా కష్టం వస్తారా, మా ఆయన ఈ మధ్య ఫోన్ బాత్రూంలో కూడా తీసుకెళ్తున్నారని చెప్పడంతో ప్లీజ్ మేడం అని అంటుంది. దాంతో ఇక ధరణి సరే అయితే నేను ట్రై చేస్తానని చెప్తుంది. ఆ తర్వాత ఇక శైలేంద్ర ఫోన్ అక్కడ పెట్టి బాత్రూంలోకి అయితే వెళ్తాడు. ఇదే అదనుగా చూసుకున్న ధరణి వెంటనే నెంబర్ చూసి వసుధారకి పంపించాలని చెప్పి ఇక శైలేంద్ర ఫోన్లో నెంబర్ అయితే చూస్తుంది. ఆ నెంబర్ని వెంటనే వసుధారకైతే పంపించడంతో ఇక వసుధార చాలా thanks madam, మీరు నాకు ఈ విషయంలో సహాయం చేస్తున్నందుకని అంటుంది. దాంతో ధరణి అయినా ఇందులో ఏముంది వసుధార, మా ఆయన తప్పుల మీద తప్పులు చేస్తూనే వెళ్తున్నారు, అయినా నేను ఆయన తప్పుల్ని కప్పిపెట్టి ఆయన భార్యగా ఉండాలని అనుకోవడం లేదు, ఆయన మారాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక వస్తారా సరే మేడం అని చెప్పి ఇక ధరణి పంపించిన ఫోన్ నెంబర్కి అయితే కాల్ అయితే చేస్తుంది. దాంతో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తూ ఉండడంతో ఇక రాజీవ్ ఎవరై ఉంటారు, ఆయన ఎవరు చేసుంటారబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలోనే ఆయన లిఫ్ట్ చేద్దాం ఒకసారి అని చెప్పి హలో అని మాట్లాడతాడు. దాంతో ఇక వసుధార ఇది రాజీబాబు గొంతే అని చెప్పి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. దాంతో ఇక రాజీవ్ హలో మరదలి పిల్ల అని అంటాడు. దాంతో వసుధార బావా నువ్వు బ్రతికే ఉన్నావా అని అంటుంది. అవును మరదలి పిల్ల అని చెప్పడంతో ఏంటి బావా ఈ నాటకాలన్నీ అని అంటుంది. దాంతో రాజు వసుధార చూసావా నేను నిన్ను ఎలా కనిపెట్టాను అని అంటుంటే ఇక వసుధార ఎందుకు ఇదంతా చేసావు, ఎందుకు మనోగారి పైన ఇంత పెద్ద నింద వేసావని అంటుంది. దాంతో ఇక రాజీవ్ మరదలి పిల్ల నేనే డైరెక్ట్గా నిన్ను కలుద్దామని అనుకున్నాను, నువ్వే కాల్ చేసావు, అయినా ఏం పర్లేదులే అని చెప్పి అంటాడు. దాంతో ఇక వసుధారతో సరే ఎందుకు ఇలా చేశాను అవన్నీ చెప్పాలంటే నేను చెప్పిన చోటికి రమ్మని అంటాడు. దాంతో ఇక వసుధార ఎక్కడికి రావాలి అని చెప్పి అంటుంది. ఇక రాజీవ్ ఫలానా అడ్రస్ అని చెప్పడంతో సరే వస్తున్నానని కాల్ కట్ చేస్తుంది. ఇక రాజీవ్ నేను ముందే చెప్తున్నాను, నువ్వు ఒక్కదానివే రావాలి, తెలివితేటలు ఉపయోగించి పోలీసులకు కానీ మీ మామయ్యను కానీ తీసుకొచ్చావో అని బెదిరిస్తాడు. దాంతో వస్తారా నేను ఒక్కదాన్నే వస్తానని అంటుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర అయితే వస్తారా మాట్లాడడం వింటాడు. ఏంటమ్మా రాజు బ్రతికే ఉన్నాడా అని అంటుంటే అవును మామయ్య రాజు బ్రతికే ఉన్నాడు, అలానే నన్ను ఫలానా చోటికి రమ్మన్నాడని అంటుంది. దాంతో ఇక మహేంద్ర నేను కూడా వస్తానని అంటుంటే మీరు వస్తే వాడికి డౌట్ వస్తుంది మామయ్య అని చెప్పడంతో సరే అయితే ముందు నువ్వు వెళ్ళు, నిన్ను ఫాలో అవుతూ నేను వస్తాను, అసలు వాడు ఎక్కడున్నాడో వాడిని పట్టుకోవాలమ్మా అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక వస్తారా రాజు చెప్పిన ప్లేస్కి వెళ్ళడంతో ఇక రాజు వచ్చావు మరదలి పిల్ల, నువ్వు వస్తావని నాకు తెలుసు, నా కోసం రాకపోయినా మనోగాడి కోసం వస్తావులే అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఎందుకు ఇలా చేసావు, అయినా నువ్వు బ్రతికే ఉన్నావని పద పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్దు కానీ మనోని వదిలేస్తారని అంటుంటే నిన్ను ఇక్కడికి రమ్మంది నిజం చెప్పడానికా, అయినా నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోవడానికి. ఇక మనకి వీళ్ళందరితో పని లేదు వస్తారా, నేను ఎలాగో లోకం దృష్టిలో చనిపోయాను, ఇప్పుడు నువ్వు నాతో పాటు వచ్చేసి మనం పెళ్లి చేసుకొని హాయిగా ఉందాం అని అంటూ ఉంటే ఇక వస్తారా నోరు మూయి అని అంటుంది. ఇక రాజీవ్ తన చేయి పట్టుకొని నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను కూడా చూస్తానని అంటాడు. ఇక వస్తారా వదులుతావా లేదా అని అంటుండగా ఇక రాజీవ్ అయితే వదలడు. దాంతో ఇక పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేసుంటాడు ముందుగానే మహేంద్ర. దాంతో ఇక అక్కడికి పోలీసులు మహేంద్ర అందరూ వస్తారు. దాంతో రెడ్ హ్యాండెడ్గా ఇక రాజీవ్ అయితే దొరికిపోవడంతో రాజీవ్ని పట్టుకుంటారు. ఆ తర్వాత ఇక రాజీవ్ని పట్టుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్తారు. ఇక మనోని రాజీవ్ బ్రతికే ఉండడంతో విడుదలైతే చేస్తారు. దాంతో ఇక మనో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మనోని ఇంటికి అయితే తీసుకొస్తారు. ఇక ఈ ఆనందంలో అందరూ కలిసి భోంచేద్దామని ఇక వస్తారైతే భోజనం ప్రిపేర్ చేస్తుంది. ఇక అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది తన కొడుకు బయటికి వచ్చినందుకు. ఇక ఏంజెల్ కూడా అక్కడికి వస్తుంది. ఇక మనో బయటికి వచ్చిన తర్వాత అందరూ ఇక హ్యాపీగా వస్తారు. వాళ్ళ ఇంట్లో అయితే భోంచేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్.